రిబ్బన్ కటింగ్ అయితే అయిపోయింది.
ఇందులో ఏముందో మీకు తెలియాలని కొంచెం కూడా మీకు ఎగ్జైట్గా లేదా?
ఇది ఇలా ఓపెన్ చేసి అడ్జస్ట్ చేసుకోవాలి అనమాట. మీకు ఎంత.
This is Navaneetha, welcome back to my channel Natural Navaneetha two two five. ఈ రోజు వ్లాగ్ వచ్చేసి ఏంటి అంటే బాక్స్ ఫోల్డింగ్ అని మనం ప్రీ ప్లేటింగ్ శారీకి చేస్తాం కదా, దానికి యూజ్ చేయడానికి ఒక ఆర్డర్ అయితే వచ్చేసింది అన్నమాట. అది ఏంటి అని ఎక్కువ మీరు కన్ఫ్యూజ్ అయితే థింక్ చేయకండి, నేను ఉన్నాగా మీకు చెప్పడానికి. సో ఆర్డర్ వచ్చేసి ఏంటి అని అంటే టేబుల్ అన్నమాట. సో మనము ఈ టేబుల్ వల్ల మనకు యూజెస్ ఎలా ఉంటాయి, సో మనకి ఎంత కంఫర్టబుల్గా మనం శారీని ప్రీ ప్లేటింగ్ చేయొచ్చు, బాక్స్ ఫోల్డింగ్ ఎంత బాగా యూజ్ అవుతుంది అనేది మీకు ఈ వీడియోలో చెప్తాను. అలాగే నా వీడియోని ఎంతవరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇంకెందుకంటే ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదామా? Let's get started.
ఎప్పటి నుంచో అనుకుంటున్న ఆర్డర్ అయితే ఫైనల్గా వచ్చేసింది. చాలా హ్యాపీగా ఉంది, కానీ చాలా బరువుగా కూడా ఉందండి. అయ్యో ముందు మ్యాటర్లోకి రా తల్లి, ముందు చూయించు అది అసలు ఏంటి, అందులో ఏముంది అని ఎగ్జాక్ట్గా మీకు ఉంది కదా. వెయిట్ వెయిట్ నేను ఉన్నా కదండి.
రిబ్బన్ కటింగ్ అయితే అయిపోయింది.
ఇంతకీ ఆర్డర్లో ఏముంటుంది ఏంటి అని అస్సలు టెన్షన్ పడకండి, ఎందుకంటే ఆల్రెడీ తమ్నేల్లో చూసే ఉంటారు. అయినా కూడా కొంతమందికి తెలియని వాళ్ళు కూడా ఉంటారు. సో వాళ్ళందరి కోసమే ఈ వీడియో అన్నమాట. మన మేకప్ కోర్సులు జాయిన్ అయిన వాళ్ళకి మేకప్తో పాటుగా ఆల్మోస్ట్ ఏ అకాడమీలో అయినా ఏ ఇన్స్టిట్యూషన్లో అయినా సరే మనకి బాక్స్ ఫోల్డింగ్ ఎలా ప్రిపేర్ చేయాలనేది నేర్పిస్తారు. సో అలా అలా ప్రిపేర్ అయి ఉన్న వాళ్ళకి బాక్స్ ఫోల్డింగ్ ప్రిపేరింగ్ మనకి పర్ఫెక్ట్గా వచ్చిన వాళ్ళకైతే డెఫినెట్గా ఇదైతే టేబుల్ తీసుకోవాలండి. సో బాక్స్ ఫోల్డింగ్కి చాలా చాలా కంపల్సరీ అన్నమాట. ఈ టేబుల్ ఉంటేనే మనం ఈజీగా చేయగలుగుతాము. సో దీనివల్ల ఇంకా చాలా చాలా యూజెస్ ఉంటాయండి. ఫస్ట్ అయితే చాలా బరువుగా ఉంది, నాకు అసలు ఓపెన్ చేయడానికి కూడా రావట్లేదు, అంత బరువుగా ఉంది. చాలా ఇబ్బంది పడ్డాను. timeకీ దేవ్ కూడా లేడు, దేవ్ వస్తాడేమో హెల్ప్ చేస్తాడు అనుకున్నా కానీ మా దేవ్ కూడా లేడు. కానీ లాస్ట్లో ఏదో శ్రీకృష్ణ పరమాత్మ శ్రీకృష్ణ పరమాత్మ లాగైతే వచ్చాడు. ఇంకా ఇది బాక్స్ ఫోల్డింగ్ చెప్పా కదండి స్టాండు. సో చాలా అంటే చాలా వెయిట్గా ఉంది. కాకపోతే దీనివల్ల మనకు యూజెస్ అయితే బాగుంటాయి. అలాగే మనం షిఫ్టింగ్ టైంలో అయితే దాన్ని ఫ్లెక్స్ చేసేయచ్చు అన్నమాట. ఫ్లెక్స్ చేసి మనం క్యారీ చేయడానికి ఈజీగా ఉంటుంది, ఇబ్బంది ఉండదు.
బాగుంది కదా, నాకు కూడా నచ్చింది. సో దీన్ని ఇంకా ఓపెన్ చేసేద్దాము. సో దీని దీనిపైన ఇన్స్ట్రక్షన్స్ కూడా ఉన్నాయి. అలాగే సైజ్ ఇది ఎంత సైజ్ అనేది ఉందన్నమాట. So twelve into forty forty eight inches ఇది. చూడండి చాలా లాంగ్గా ఉంటుంది. ఫ్రంట్ ఇది బ్యాక్. సో మనము ఈజీగా అంటే మనము రూమ్ షిఫ్టింగ్ అలాంటి టైంలో ఉన్నప్పుడు మనకి ఈజీగా క్యారీ చేయడానికి కూడా ఈజీగా ఉంటుంది. సో దీన్ని ఫ్లెక్స్ చేయొచ్చు అన్నమాట. ఏదైతే ఏంది మొత్తానికైతే నేను ఓపెన్ చేస్తాను చూడండి. ఎక్కడ రిబ్బన్ కట్ చేయాలి, ఫస్ట్ రిబ్బన్ కటింగ్ ఇక్కడ చేస్తాను.
ఇంకా కవర్ పైన అంతా ప్లాస్టిక్ కవర్ వస్తదండి. కవర్ అంతా మనం కట్ చేసేసుకోవాలి. ఇంకా తర్వాత నేను ఇది ఆర్డర్ వచ్చేసి నేను meeshoలో తీసుకున్నాను. నేను పైన డిస్క్రిప్షన్‌లో ఆహ్, దీన్ని ఆహ్, ప్రైస్ కూడా చెప్తాను. థర్టీన్ హండ్రెడ్ థర్టీన్ హండ్రెడ్ ఏమో పడ్డదండి. నాకైతే చాలా రీజనబుల్ ప్రైస్ అనిపించింది. మనకు ఎప్పటికీ ఉంటది. లాంగ్ ఇయర్స్ మనకు ఇబ్బంది లేకుండా ఉంటది. అలాగే మనం విత్ the table పైన ఓన్లీ శారీసే కాదు, మనం జెంట్స్ షర్ట్స్ అయినా, ఇంకా వేరే అదర్ కాటన్ డ్రెస్సెస్ అయినా, చున్నీస్ అయినా అలా మనం ఈజీగా ఐరన్ చేసుకోవడానికి ఈజీగా ఉంటది. ఇంకా దీనిపైన మొత్తము క్లాత్ లాగా వచ్చిందన్నమాట. బెడ్ పైన పరుపు ఎలా ఉంటుందో సాఫ్ట్గా అలా ఉందండి. నాకైతే చాలా బాగా నచ్చింది. కాకపోతే వెయిట్ కొంచెం వెయిట్ అనిపిస్తున్నది అంతే. కాకపోతే దాన్ని మనం క్యారీ చేసేటప్పుడే ఇబ్బంది తప్ప మనం ఎక్కడైనా స్టేబుల్గా ఒక ప్లేస్లో పెట్టేసి మనం ఈజీగా ఐరన్ చేసుకోవడానికైతే ఈజీగా ఉంటది. నాకు చాలా రీజనబుల్ ప్రైస్లోనే అనిపించింది. నేను meeshoలో తీసుకున్నాను అన్నమాట. ఇంకా వచ్చేసి మనకు ఇలాంటివి తీసుకోవడం వల్ల మనకు పర్మనెంట్‌గా ఇంట్లో అయితే ఇబ్బంది లేకుండా ఉంటాయి కదండీ. సో, అప్పటికప్పుడు మనము శారీస్ అయినా, లేదు అనంటే హ్మ్, డ్రెస్సెస్ అయినా, జెంట్స్‌వి షర్ట్స్ అయినా సరే మనం వాటిని షర్ట్స్ అయినా మనం వాటిని ఐరన్ చేయాలి అనంటే ఇలాంటిది ఉంటే అప్పటికప్పుడు మనం ఈజీగా చేయొచ్చు కదా! సో, అదైతే నాకు కంఫర్టబుల్ అనిపించింది. అందుకే నేను ఆర్డర్ పెట్టాను meeshoలో. ఇంక ఇక్కడ వైట్ కలర్ ఉన్నాయి కదండీ! సో, అవి అడ్జస్ట్ చేసుకోవడానికన్నమాట. మనకు ఎంత ఆహ్, హైట్‌లో కావాలి, మన హైట్‌కి మ్యా అంటే మన హైట్‌కి కంఫర్టబుల్‌గా ఉండాలి. మనం శారీస్ అయినా, డ్రెస్సెస్ అయినా మనం ఐరన్ చేసేటప్పుడు మనకి బిలో చెస్ట్ వరకు ఉంటేనే మనం ఈజీగా ఐరన్ చేయగలుగుతాం కదా! సో, అది అడ్జస్ట్ చేసుకోవడానికన్నమాట. ఆహ్, ఈజీగా మనము ఐరన్ చేయడానికి చాలా కంఫర్టబుల్‌గా ఈజీగా చేయగలుగుతాం కదా! ఏంటి ఇంతసేపు కట్ చేస్తూనే ఉంది క్లా అనుకోకండి. అది చాలా అంటే చాలా గట్టిగా ఉందన్నమాట. ప్లాస్టిక్ కవరే కానీ చాలా చాలా స్ట్రాంగ్‌గా ఉంది. చాలా ఇబ్బంది పెట్టేసింది చాలాసేపు. అది కాక వెయిట్ ఎక్కువ ఉండడం వల్ల అది ఐరన్‌ది కదా! సో, హ్యాండ్‌కి తగిలింది. అయ్యో బాబోయ్! నా వల్ల కాదు ఇక అనిపించింది. కానీ ఇంకా అప్పుడే ఇక నా వల్ల కాదు, సైడ్‌కి పెట్టేద్దాంలే తర్వాత చూద్దాం అదే వచ్చాక అని అనుకోని, ఏదో నా వంతు ట్రై చేద్దాంలే అని వీడియో కెమెరా ముందు ఆహ్, ఓపెన్ చేసి చూద్దాము అసలు ఇది ఓకే అవుతుందా అవ్వదా అని చెప్పేసి అనుకుంటూ ఉన్నా. అనుకుంటున్నప్పుడే మా దేవ్ కాల్ చేసి నేను వస్తున్నా అమ్ములు అని చెప్పేసి అనేసరికి హమ్మయ్య! ఫస్ట్ అయితే దీని కవర్ క తీసేసి దీన్ని ఫస్ట్ ఇలా పెట్టేద్దాము, మా దేవ్ వచ్చాక దీన్ని అడ్జస్ట్ చేస్తాడు అనుకున్నాను. ఎందుకంటే అంత వెయిట్ ఉంది, నా వల్ల అవ్వలేదు అసలు మెయిన్‌గా. అది కొంచెం వెయిట్ ఎక్కువ ఉండడం వల్ల క- ఆహ్, లెగ్ పైన హ్యాండ్ పైన పడ్డది. ఇంకా దేవ్ వచ్చాడన్నమాట. చూడండి ఎలా అడ్జస్ట్ చేస్తున్నాడో. సో బ్యాక్ సైడ్ అంటే కింద మొత్తము చెక్కతోనున్నదండి, పైన మొత్తము క్లాత్తోనుంది. చాలా అంటే చాలా సూపర్గా ఉంది.
ఇది ఇలా ఓపెన్ చేసి అడ్జస్ట్ చేసుకోవాలన్నమాట. మీకు ఎంత కావాలో అంత.
I think ఇక్కడ ఇక్కడ అనుకో, జస్ట్ ఇట్లా ఇందులో పెట్టి ప్రెస్ చేయాలి. ప్రెస్ చేస్తే అయిపోతుంది. సో కంప్లీట్ అయింది. Do your work, ఓకేనా?
ఓకేనా? సో ఫ్రెండ్స్ ఇదన్నమాట. సో మనం శారీ ప్రీప్లెంటింగ్కి యూజ్ చేసే స్టాండ్. సో ఇది మనకు ఆన్లైన్లో అయితే చాలా రీజనబుల్ ప్రైస్లోనే ఉంటుంది. దీనిపైన మనం కంఫర్టబుల్గా అయితే శారీని మనము ప్రీప్లెటింగ్ చేయొచ్చు. ఇంకా సైడ్కి ఇది స్టాండ్ టైప్లో కూడా ఉందండి. సో మనం ఐరన్ చేశాక అది ఎక్కువ లెంత్ కూడా మనకు సరిపోదు అనుకున్నా కూడా యూజ్ అవుతుంది అన్నమాట. చాలా కంఫర్టబుల్గా మనము ఐరన్ చేసుకోవచ్చు. దీనివల్ల మనకు చాలా ఇబ్బంది లేకుండా కంఫర్టబుల్గా చేయగలుగుతాము.
చూసారు కదా ఫ్రెండ్స్, ఇంకా ఇంకెందుకంటే ఆలస్యం, మీరు కూడా లేట్ చేయకుండా వెంటనే meeshoలో అయితే తీసుకోండి. సో చాలా రీజనబుల్ ప్రైస్లోనే ఉంది. మీకు ఇంట్లోనే బాక్స్ ఫోల్డింగ్ చేసుకోవాలని అంటే ఈ స్టాండ్ అయితే వెరీ వెరీ కంపల్సరీ అన్నమాట. ఇది లేకుండా మనం శారీని అయితే ప్రీప్లేటింగ్ చేయలేము. ఆలస్యం చేయకుండా వెంటనే చెక్అవుట్ చేసేయండి. అలాగే నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Bye.